ఏంట్రా అంత హ్యాపీగా ఉన్నా?
అరే మామ, ఊర్లో స్థలం ఉంది కదరా, అది అమ్మితే 5 లక్షలు కూడా రాదనుకున్నాను రా. ఈ రోజు అక్కడ రింగ్ రోడ్ పడి 20 లక్షలు వచ్చారా.
రే సూపర్ రా.
సీట్ దగ్గర ఇంటి పేపర్లు తాకట్టు పెట్టాం కదరా, అవి తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. మీలో ఎవరైనా వస్తారా?
రే నేను వస్తాలేరా, పదరా వెళ్దాం.
సరే మామ, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి పేపర్స్ తీసుకుని వస్తా.
సరేరా.
సార్ ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి క్షమించండి సార్, అర్థం చేసుకోండి సార్.
ఏంటి ఇంత టైం అయినా ఇంకా రాలేదు?
సార్ ప్లీజ్ సార్, ఇలా చేయడం తప్పు సార్, మా ఇంటి పేపర్లు ఇవ్వండి సార్.
ఒకసారి చెప్తే అర్థం కాదా? తోసేయండి వీడిని.
రే ఏమైందిరా?
2 నెలలు కట్టడం లేట్ అయిందని చెప్పి పేపర్లు ఇవ్వనంటున్నారా?
సార్ మీరు చేస్తున్న అన్యాయం సార్.
ఏంట్రా అన్యాయం? ఆడికి డబ్బులు ఇచ్చినప్పుడే చెప్పాం, ఒక్కరోజు లేట్ అయినా ఇంటి పేపర్లు ఇవ్వమని. అయినా వీళ్ళతో మాటలేంటి? తోసేయంట్రా బయటికి.
అన్నా ఒక నిమిషం సార్. వాళ్ళ అమ్మగారు చావుబతుకులు ఉన్నప్పుడు ఆయన వాళ్ళు సహాయం చేయకపోయినా టైంకి వాడికి అప్పించి వాళ్ళ అమ్మగారి ప్రాణాలు నిలబెట్టారు సార్. వాడు మిమ్మల్ని దేవుడు అనుకుంటున్నాడు సార్. అలాంటిది వాడు ఇంటి పేపర్ లాక్కొని రాక్షసులా ప్రవర్తించకండి సార్.
అవును సార్, మీరు చేసిన సాయానికి నేను రుణపడి ఉంటాను. కానీ మా నాన్న కష్టపడి కట్టించిన ఇల్లుని లాక్కోవద్దు సార్.
ముందు నువ్వు లేవు బాబు, తప్పు అయిపోయింది, నన్ను క్షమించు. నేను మూర్ఖంగా ప్రవర్తించాను. వెళ్ళి పేపర్లు తీసుకునిరా. తీసుకో బాబు.
వస్తాను సార్.
సరే ఉంటాం సార్.